హాయ్ అండి వ్యూవర్స్ అందరికీ. ఇప్పుడు మనం ప్రస్తుతం ఆ, విజయవాడ భవానీపురంలో లొకేట్ అయి ఉన్న విఎస్ ఇన్ఫ్రా ఇంటీరియర్స్ ఆఫీస్లో ఉన్నాం మనము. విఎస్ ఇన్ఫ్రా ఇంటీరియర్స్ అంటే business bench company interior and exterior ప్రొడక్ట్స్కి state wise, Andhra Pradesh state wise distributors అండి మనము. సో టోటల్ ఏపీ వైజ్గా మనం ఇక్కడ నుంచి ప్రొడక్ట్స్ అన్ని సప్లై చేస్తున్నాము. ఆ, మన కంపెనీ వచ్చి బిజినెస్ బెంచ్ ప్రొడక్ట్స్ అండి. Business bench products interior and ఎక్స్టీరియర్లో ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉంది. ఆల్ ఓవర్ ఇండియాలో ట్రెండింగ్లో ఉన్న కంపెనీ. ఆ, ఈ కంపెనీ వచ్చి దాదాపు ఇండియా మొత్తంలో సెవెంటీన్ ఎయిటీన్ స్టేట్స్లో డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసుకుంది. Three hundred plus branches plus thousand plus employees ఉన్నారు. ఇండియాలో number one interior and exterior కంపెనీగా ముందు ముందు అవుతుందండి. జస్ట్ ఒక సింగిల్ ప్రొడక్ట్స్తో స్టార్ట్ చేసాం మనం, యువి మార్బల్ షీట్స్తోని. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్ టెన్ వరకు ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా కంపెనీ లాంచ్ చేసిన సెవెన్ ఎయిట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఆ ప్రొడక్ట్స్ ఏంటనేది చూపిస్తాం మేము. మా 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 కంపెనీ బిజినెస్ బెంచ్ కంపెనీలో యూవీ మార్బల్ షీట్స్తో స్టార్ట్ చేసామండి. యూవీ మార్బల్ షీట్లో మా I mean polygranite షీట్లో nearly thirty thirty five varieties regular varieties available ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే కంపెనీ రీసెంట్గా గోల్డెన్ గ్లిటరీ ప్యానల్స్ అని ఇవి లాంచ్ చేసాం మేము. సో ఇవి ఏంటంటే మనకి కంప్లీట్ గోల్డెన్ గోల్డెన్ ఫార్మాట్లో వస్తుంటాయి. ఆ, ఇందులో మనకి టెన్ టు ట్వెల్వ్ వెరైటీస్ ఉన్నాయి. సేమ్ కంప్లీట్ యూవీ మార్బల్ లాగానే ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే ఇందులో ఏంటంటే కొంచెం digital digitalise look plus golden ప్యాటర్న్లో వస్తాయి. ఇవి ఏంటంటే మనకి కమర్షియల్గా కానీ, హౌజెస్గా కానీ, బెడ్రూమ్స్ ప్లస్ బ్యూటీ పార్లర్స్ అనుకోండి, ఇంటీరియర్ ఆఫీసెస్, ఇట్లాంటి లొకేషన్స్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనకి ten to twelve varieties company launch చేసిందండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీకు ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. సేమ్ ఇంతకుముందు పాలిగ్రానైట్ షీట్లు ఎలా లే చేసామో సేమ్ అవే అదే ప్రాసెస్లో ఇన్స్టలేషన్ కూడా చేయొచ్చండి ఇది. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి స్టోన్ ప్యానల్స్ అండి. ఇది వచ్చి స్టోన్ ప్యానల్స్ అండి. అంటే ఇండియాలో ఇంతవరకు లాంచ్ చేసిన కంపెనీ మన కంపెనీయే. సో ఇంతకుముందు ఫారిన్ కంట్రీస్లో ఎక్కువ యూజ్ చేస్తారు ఇది. ఇందులో స్టో స్టోన్ ఫీలింగ్ వస్తుందండి. అంటే కంప్లీట్ మీరు ఒకసారి జూమ్ చేసి చూస్తే ఇక్కడ కంప్లీట్ స్టోన్ ఫీలింగ్ ఉంటుంది. ఇందులో twelve to thirteen varieties availability ఉందండి. ఇది చాలా బెస్ట్ ప్రొడక్ట్, ఇంటీరియర్ సెగ్మెంట్లో one of the innovative product అండి. ఇది కూడా చాలా మంచి వాల్యూమ్ ఉంది, కస్టమర్స్ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది, మంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి, మంచి వాల్యూమ్ business ఇస్తున్నాం మనం. ఇది ఇది ఒక సెకండ్ ప్రొడక్ట్ అండి. నెక్స్ట్ వచ్చి పియూ స్టోన్స్ అండి. పియూ స్టోన్ అండి. ఈ ప్రొడక్ట్ ఏంటంటే ఇది కూడా చాలా రీసెంట్గా లాంచ్ చేసాం లాంచ్ చేసిన ప్రొడక్ట్, చాలా మంచి ప్రొడక్టు. ఇంటీరియర్ సెగ్మెంట్లో మంచి వాల్యూమ్ వస్తున్న business, మంచి మంచి వాల్యూమ్ వస్తుంది. ప్లస్ ఇది బాల్కనీస్ కానీ, హాల్లో వాల్స్కి కానీ, బెడ్రూమ్స్లో ఒక వాల్కి కానీ, సోఫా సెట్ బ్యాక్ సైడ్ కానీ యూజ్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రొడక్ట్. ఇలా ఫిఫ్టీన్ ఎంఎం, థర్టీ ఎంఎం రెండు డిఫరెంట్ థిక్నెస్లలో వస్తున్నాయి. మంచి ప్రొడక్ట్, చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీ ప్రొడక్ట్ అండి ఇది. ఈ ఈ ఈ పీయూ స్టోన్లో ఇప్పుడున్న వెరైటీస్లో ఈ కలర్స్లో అన్నిట్లలో కలర్స్ కానీ different different varieties twenty to twenty five varieties మనకు మన దగ్గర అందుబాటులో ఉన్నవి. సో ఏ అయినా మీరు ఆర్డర్ చేసుకొని తీసుకోవచ్చండి. ఆల్రెడీ మా కంపెనీలో first interior interior W P C panels ఉన్నాయండి. ఈ క్వాలిటీలో ఉన్నాయి. Twenty four mm, twenty eight mm మంచి హ్యూజ్ వాల్యూమ్ ఇస్తున్నాం ఈ ఈ ప్రొడక్ట్ పైన మనం. ట్వంటీ ఫోర్ ఎంఎంలో five six varieties, twenty five twenty eight ఎంఎంలో కూడా సిక్స్ సెవెన్ వెరైటీస్ ప్రస్తుతానికి ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్లో అందుబాటులో ఉన్నాయి. సో మార్కెట్లో కాంపిటీషన్ దృష్ట్యా ఇంకొంచెం బెస్ట్ ప్రైస్లో మనం ఇవ్వాలని చెప్పేసి, అంటే క్వాలిటీ ఏమాత్రం తగ్గించకుండా కొంచెం థిక్నెస్ వేరియేషన్ కొంచెం డిఫరెన్స్ చేసి అందరికీ ప్రైస్ ఇష్యూ ప్రైస్ తక్కువ ప్రైస్లో మనం ప్రొడక్ట్స్ అందించాలని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా ఈ ప్రొడక్ట్స్ డబ్ల్యూపీసీ ఇంటీరియర్లో ఈ ప్రొడక్ట్స్ అన్నీ లాంచ్ చేసాం మనం. సో ఇందులో మనకు మొత్తం ఇప్పటి వరకు thirty to thirty five colours available అందుబాటులో ఉంటాయండి. ఇవన్నీ కూడా బెస్ట్ ప్రొడక్ట్స్, మంచి క్వాలిటీ ఉంటాయి, మంచి రెస్పాన్స్ ఉంటుంది. ప్లస్ ఫిలిం క్వాలిటీ కానీ క్వాలిటీ కానీ మీకు ఏదైనా కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి. ప్రస్తుతానికి మన డబ్ల్యూపీసీలో ఎగ్జిస్టింగ్ ఉన్న దాంట్లో twenty four mm, twenty eight mm catalogue అండి. ఈ క్యాటలాగ్తో పాటు మనం రీసెంట్గా లాంచ్ చేసిన ప్రొడక్ట్స్ అంటే డబ్ల్యూపీసీలో కస్టమర్స్, డీలర్స్ వాళ్ళ డిమాండ్ మేరకి మనం ఇంకా మిగిలిన ప్రొడక్ట్స్ మిగిలిన వెరైటీస్ లాంచ్ చేసాం. అంటే కొంచెం బడ్జెట్ వైజ్లో, అంటే ఇప్పుడు ఈ కొంచెం క్వాలిటీ ప్రొడక్ట్స్ కొంచెం రేట్ ఎక్కువ అవుతున్నాయి. సో బెస్ట్ ప్రైస్లో ఇవ్వాలంటే క్వాలిటీ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అదే ఫిలిం క్వాలిటీ అదే అదే స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తూ బెస్ట్ ప్రైస్లో మనం ఇప్పుడు రీసెంట్గా లాంచ్ చేసిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. మొత్తం అన్నీ కలిపి ఇప్పుడు మన దగ్గర thirty colours thirty varieties available ఉన్నాయి. సో ఇవి కూడా మనకు బెస్ట్ క్వాలిటీలో ఉంటాయండి. మీకు ఇది కూడా క్వాలిటీ టెస్ట్ చేసి చూపిస్తాం మేము. మంచి క్వాలిటీ ప్రొడక్ట్ అండి ఇది. చూడండి, ఇప్పుడు దీని క్వాలిటీ టెస్ట్ ఏంటంటే అది దాని గ్రూ ఎంత క్వాలిటీ ఉంది మనం అనేది దాని గురించి క్వాలిటీ టెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మా మేనేజర్ నైంటీ నైంటీ కేజెస్ ఉంటాడు సుమారుగా. ఒకసారి దాన్ని పైనుంచి కింద పడేస్తాడు చూడండి ఒకసారి. చూడండి, మా మేనేజర్ దానిపైన నిల్చుంటే నైంటీ కేజెస్ ఉన్న మనిషి దానిపైన నిల్చుంటే ఈవెన్ మీరు క్లోజప్లో చూడొచ్చు, గ్రూ చిన్న బెండ్ కూడా అవ్వదు. అంటే అంత మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ మనం కంపెనీ మనం కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాం. అందుకే మన క్వాలిటీ ప్రొడక్ట్స్ అంటే మనకున్న ఇప్పుడున్న వాల్యూమ్ business రావడం జస్ట్ కేవలం క్వాలిటీ వల్లనే వస్తున్నాయి. So one of the best products మనం సప్లై చేసే కంపెనీగా business bench ప్రొడక్ట్స్ అవుతుందండి. మా కంపెనీలో లాంచ్ చేసిన రీసెంట్గా లాంచ్ చేసిన one of the best game changer product అండి ఇది పీవీసీ ప్యానల్స్. అంటే ఇంతకుముందు మన దగ్గర పీవీసీ ప్యానల్ సీలింగ్ సెగ్మెంట్లో సోఫిట్ సీలింగ్ ఉంది. ఇంతకుముందు లాస్ట్ వీడియో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా మనకి ఎకానమీ బడ్జెట్లో చాలామంది కస్టమర్స్ కానీ డీలర్స్ కానీ వాళ్ళ రిక్వెస్ట్ మేరకి మనం కంపెనీ ఈ P V C ceiling P V C ceiling plus wall cladding అని చెప్పేసి ఇందులో సిక్స్ వెరైటీ సిక్స్ వెరైటీస్ కలర్స్తోని లాంచ్ చేసింది. మంచి క్వాలిటీ అండి. అంటే మార్కెట్లో పీవీసీ సీలింగ్ అంటే అందరికీ ఏమనిపిస్తుంది అంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది, గ్రూవ్స్ బాగుండవు అని ఉంటుంది. కానీ ఇది మంచి క్వాలిటీతోని థిక్నెస్తోని మంచి గ్రూవ్స్ అనేవి ఎంత ప్రెస్ చేసినా కిందికి రావండి. మీరు వచ్చి ఆ షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. సూపర్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. మంచి ఇప్పుడు ఇది ఇదేంటంటే మనకు వాల్ క్లాడింగ్ ప్లస్ సీలింగ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మా ఆఫీస్లో డెమో చేసాం మేము. వాల్ క్లాడింగ్లో one two three four five six colours ఉన్నాయి. ప్లస్ ఇదే ప్రోడక్ట్తో మేము సీలింగ్ కూడా చేసాము. మీరు సీలింగ్ కూడా సీలింగ్ కూడా చూ చూపించవచ్చు. మంచి క్వాలిటీ ప్రోడక్ట్. ప్లస్ ఇదేంటంటే మనకు hundred hundred rupees one twenty రూపీస్లో విత్ ఇన్స్టాలేషన్ చేస్తున్నాం మేము. మంచి మంచి ప్రైస్లో చేస్తున్నాము. ఇది హౌజెస్లో కానీ ఆఫీస్ ఆఫీస్లలో కానీ ఎక్కడైనా కూడా ఏ కన్స్ట్రక్షన్ ప్లేస్లోనైనా కూడా వాడుకోవచ్చు. ఇది మంచి కంఫర్టబుల్ ప్రోడక్ట్, క్వాలిటీ ప్రోడక్ట్ అండి. మా business bench కంపెనీ లాంచ్ చేసిన one of the best product అంటే రీసెంట్గా లాంచ్ చేసిన one of the best product S P C flooring అండి. అంటే ఫ్లోరింగ్ సెగ్మెంట్లో ఆల్రెడీ మన దగ్గర వుడెన్ ఫ్లోరింగ్ ఉంది. సో ఇది ఏంటంటే S P C flooring wooden flooring difference అండి, కొంచెం అడ్వాన్స్ ప్రొడక్ట్ అండి. ఇది మనం వాటర్ పడ్డా కానీ వాటర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. ప్లస్ లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ బాగుంటుంది. మనకి ఇది వాష్ ఏరియాలో కూడా యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ ఉంటుందండి. ఇన్స్టాలేషన్ కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. సో ఎంత పెద్ద కమర్షియల్ స్పేస్ అయినా మనం విత్ ఇన్ జస్ట్ అవర్స్లో చేసేసుకోవచ్చు. ప్లస్ సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ ఆఫీసెస్, క్యాబిన్స్, తర్వాత హౌజెస్, బెడ్రూమ్స్ ఏ ప్లేస్లోనైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మంచి ఫీల్ ఉంటుంది. అంటే నడవడానికి కూడా మంచి కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుంది. మీరు అవసరమైతే ఆఫీస్కి వచ్చి మేము వేసిన డెమో చూసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ప్రస్తుతానికి ఫైవ్ టు సిక్స్ కలర్స్ మా దగ్గర అవైలబిలిటీ అవైలబిలిటీ ఉన్నాయి. ఇదొక one of the best product business bench company నుంచి వచ్చిందండి. Business bench కంపెనీ ప్రొడక్ట్స్ అంటేనే మన్నిక అండి. అంటే మన మా మెయిన్ మార్కెటింగ్ సూత్రం వచ్చి మన్ క్వాలిటీ ప్లస్ బెస్ట్ ప్రైస్ అనే రెండు మార్క్ ఈ రెండు ఫార్ములాస్తోనే మేము మార్కెట్లోకి వెళ్తున్నాం. అందుకే ఇప్పుడు మంచి సక్సెస్లో ఉన్నాం. మంచి మార్క్ మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ బెస్ట్ ప్రైస్లో ఇవ్వాలనేది మా కంపెనీ యొక్క లక్ష్యం. సో ఏంటంటే ఇప్పుడు మన కంపెనీ యూజ్ చేసే ఫిలిం కానీ ప్రొడక్ట్ కానీ రా మెటీరియల్ కానీ ఇవన్నీ చాలా క్వాలిటీ ఉంటాయి. Fire fire resistance plus water proof plus rust resistance, కొన్ని ప్రొడక్ట్స్కి మనం వారంటీ కూడా ఇష్యూ చేస్తున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక చిన్న క్వాలిటీ టెస్ట్ ఒకటి మనం ఫైర్ టెస్ట్ ఒకటి చేసి చూపిస్తానండి. అంటే మన ఫిలిం ఎంతవరకు ఫైర్కి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు లైవ్గా కనిపిస్తుంది. ఇక్కడ చూద్దామండి. ఇప్పుడు మన సోఫిట్ సీలింగ్ పైన ప్లస్ పాలిగ్రానైట్ షీట్ పైన ప్లస్ ఎస్పీ ఎస్పీసీ ఫ్లోరింగ్ పైన మనం ఫైర్ టెస్ట్ చేస్తున్నాము. ఈ మూడింటి పైన ఫైర్ మనం వెలిగించాము.
ఈ మూడు ఎంతవరకు ఫైర్కి ఎఫెక్ట్ అవుతున్నాయి అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇది పాలిగ్రానైట్ షీట్ అండి. అంటే ఫైర్ వెలిగించిన తర్వాత కూడా ఒక చిన్న స్ట్రెయిన్ కూడా లేదండి పైన. అంటే ఫిలిం మనం ఎంత క్వాలిటీ ఫిలిం యూజ్ చేస్తున్నాం, ప్లస్ ఈ పాలిగ్రానైట్కి మనం twenty five years fifteen years colour ఫైడ్కి warranty ఇస్తున్నాం. ఇది ఎస్పీసీ ఫ్లోరింగ్ కూడా చూడండి, ఒక స్ట్రెయిన్ చిన్న స్ట్రెయిన్ కూడా కనిపించదు. అంటే మీకు ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్లు అయినా కూడా అంత ఈజీగా ఎఫెక్ట్ అవ్వదండి. ప్రొడక్ట్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మైన్యూట్ ఫైర్ యాక్సిడెంట్లు అయినా కూడా, ఫైర్కి ఎఫెక్ట్ అయినా కూడా మనకు అంత ఎఫెక్ట్ అవ్వదండి ప్రొడక్ట్ ఇది. ఈ ప్రొడక్ట్ అంటే మేము quality test promotion point of వ్యూలో కాదు, మీరు షోరూమ్కి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు క్వాలిటీ అనేది ఎంతవరకు ఉంటుంది, బయట ప్రొడక్ట్స్కి మా ప్రొడక్ట్స్కి క్వాలిటీ ఎంత బాగుంటుంది అనేది మీరు వచ్చి డైరెక్ట్ లైవ్ లైవ్లో కూడా మన క్వాలిటీ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు అండి. మా కంపెనీ లాంచ్ చేసిన పీవీసీ ప్రొడక్ట్స్ ఇప్పుడు మనం షామ్ ఎంత క్వాలిటీ ఉంటుందంటే, జనరల్గా మనం మార్కెట్లో పీవీసీ అనే టాపిక్ అనేసరికి మామూలుగా పీవీసీ ప్రొడక్ట్స్ అన్నీ నాసి రకం ఉంటాయి, క్వాలిటీ బాగుండవు, గ్రూస్ అన్నీ ప్రెస్ అవుతుంటాయని అంటుంటారు. మన క్వాలిటీ గ్రూ చూడండి. ఇప్పుడు గ్రూస్ అనేవి ఏంటంటే జనరల్గా ఇంతకుముందు నేను చెప్పినట్టు మన business bench అంటేనే మన్నిక. ఒకవేళ క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ని కంపెనీ లాంచ్ చేస్తుంది, కా క్వాలిటీ లేకపోతే అవసరం లేదు. సో మన కస్టమర్స్కి బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వాలనే లక్ష్యమే కంపెనీ లక్ష్యం. సో ఇప్పుడు ఇది బీ మన పీవీసీ ప్యానల్స్ గ్రూవ్స్ ఒకసారి ప్రెస్ చేసి ప్రెస్ చేస్తారు చూడండి, ఎంత ప్రెస్ చేసినా మీకు అవి ఒక్క చిన్న బెండ్ కూడా అవ్వదండి. ఇప్పుడు మామూలుగా జనరల్గా మార్కెట్లో ఉండే పీ పీవీసీ అన్నీ ప్రెస్ చేస్తే గ్రూవ్స్ అన్నీ ప్రెస్ అయిపోతాయి. అంటే జస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అవి ఫేడ్ అవుట్ అయిపోతాయి, కింద పడిపోతాయి. ఇది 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 అట్లా ఇది అట్లా ఇట్లా అట్లాంటి ప్రొడక్ట్ కాదు, చాలా క్వాలిటీ ప్రొడక్ట్. మీరు వాల్కి వేసుకున్నా కూడా, సీలింగ్కి వేసుకున్నా కూడా మనం minimum ten to ten to fifteen years life time అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, మంచి ఫిలిం క్వాలిటీ యూజ్ చేస్తున్నాం. ఇది కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ విడ్త్ వస్తుంది, హైట్ వచ్చి టెన్ ఫీట్స్ వస్తుంది. మంచి మెజర్మెంట్స్ ఉంటాయి, మీకు వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. బెస్ట్ ప్రోడక్ట్ ఇది. ఇప్పుడు దీని క్వాలిటీ టెస్ట్ కూడా చూడండి మీరు ఒకసారి చూడండి సార్. ఎంత ప్రెస్ చేసినా ఎంత కింద పడేసినా కూడా ఈవెన్ చిన్న డ్యామేజ్ కూడా కాకుండా ఉంది చూడండి. ఇది నేను ఈ ప్రమోషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, మీరు ఆఫీస్కి వచ్చి కూడా మీరు షాంపిల్స్ చెక్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇట్లా నిల్చుండి దీన్ని క్వాలిటీ కానీ చెక్ చేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మా కంపెనీ అంటే business bench కంపెనీలో polygranite sheets అనే ప్రొడక్ట్స్తో స్టార్ట్ చేసాం మేము. జస్ట్ సింగిల్ ప్రొడక్ట్తో స్టార్ట్ చేసిన కంపెనీ ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ten to twelve products run అవుతున్నాయి. ప్లస్ రీసెంట్గా చేసిన ఫైవ్ ప్రొడక్ట్స్. మేమంటే పాలిగ్రానైట్ తర్వాత డబ్ల్యూపీసీ ఇంటీరియర్ లాంచ్ చేసామండి. డబ్ల్యూపీసీ ఇంటీరియర్ ఇంటీరియర్లో twenty four mm twenty eight mm launch చేసాం. దాని తర్వాత వాల్ పేపర్ సెగ్మెంట్లో వాల్ పేపర్స్ లాంచ్ చేసాం. తర్వాత వుడెన్ ఫ్లోరింగ్, దాని తర్వాత ఎక్స్టీరియర్ డబ్ల్యూపీసీ, దాని తర్వాత సోఫిట్ సీలింగ్ అండి. సోఫిట్ సీలింగ్ తర్వాతతో పాటు స్టోన్ కోటెడ్ రూఫింగ్ షీట్స్ అని రూఫింగ్ సెక్షన్లో అది ఒకటి మేము యాడ్ ఆన్ చేసుకున్నాం. సో ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ టెన్ ప్రొడక్ట్స్ వరకు ఉన్న ప్రొడక్ట్స్ అన్నిట్లలో మంచి హ్యూజ్ వాల్యూ హ్యూజ్ వాల్యూ మనం business చేస్తున్నాం. ఏపీ అంతటా కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఎక్కడైనా అంటే ఇంటీరియర్స్ కానీ, ఆల్రెడీ బిల్డర్స్ కానీ, కస్టమర్స్ కానీ మంచి హ్యూజ్ ఆర్డర్స్ మన మనకి ఇస్తున్నారు. ఈ ఈ అన్ని ప్రొడక్ట్స్తో పాటు business bench కంపెనీ రీసెంట్గా లాంచ్ చేసిన ప్రొడక్ట్స్లో one of the best product ఏంటంటే బాంబూ చార్కోల్ అండి. అంటే బ్యాంబూ చార్కోల్ ప్యానల్ అని రీసెంట్గా లాంచ్ చేసాం. ఇంకా అది ఇన్స్టాలేషన్ షోరూంలో కంప్లీట్ చేయలేదు. కాకపోతే వన్ ఆఫ్ the మంచి మంచి ప్రొడక్ట్ అండి. ఎయిట్ ఎంఎం థిక్నెస్లో వస్తుంది. ఇందులో మనకు ten to fifteen colours availability ఉంటాయి. మనకి సేమ్ పాలిగ్రానైట్ she sheet లాగానే ఎయిట్ బై ఫోర్ సైజులో వస్తుంది. అది అది మనకు ఆఫీ ఆఫీసెస్కి కానీ, క్యాబిన్స్కి కానీ, రెస్టారెంట్స్కి, ఏ ఏ కమర్షియల్ స్పేస్లో అయినా చాలా బెస్ట్ అవుట్పుట్ వస్తుందండి. మంచి ప్రొడక్ట్ అండి అది. అది కూడా one of the best product మా కంపెనీలో లాంచ్ చేసిన ప్రొడక్ట్ అండి అది. అది కూడా అవైలబిలిటీ ఉందండి ప్రస్తుతానికి మన దగ్గర. ఈ అన్ని ప్రొడక్ట్స్కి అంటే business bench కంపెనీ లాంచ్ చేసిన ప్రొడక్ట్స్ అన్నిటికీ ఏపీ మొత్తం విఎస్ ఇన్ఫ్రా అండి సప్లయర్స్ని. అంటే విఎస్ ఇన్ఫ్రా త్రూలోనే మనకు డి ప్రతి డిస్టిక్లో సప్లై జరుగుతుంది. ఏపీలో ఎక్కడ అవసరం ఉన్నా కూడా ఇక్కడ ఇక్కడ నుంచి సప్లై జరుగుతుంది. మనకి కావాల్సిన ఇప్పుడు న్యూ డిస్టిక్ ఫార్మాట్లో ఉన్న ఇరవై ఎనిమిది డిస్టిక్స్ డిస్టిక్స్ ప్రకారం ఆల్మోస్ట్ డీలర్స్ ఉన్నారు. ప్రతి డిస్టిక్లో డిస్టిక్ డీలర్స్ ఉన్నారు. సో ఇంకా కొన్ని డిస్టిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీ ప్రకారం స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేస్తే మనం dealership కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. అంటే డిస్టిక్ డీలర్స్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ మధ్యలో dealership, అంటే ఇంతకుముందు ఫైవ్ టు సిక్స్ ఎయిట్ ల్యాక్స్లో మనం dealership ఇష్యూ చేస్తాం. కాకపోతే ఏంటంటే అప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ప్రొడక్ట్స్ మాత్రమే మన మన దగ్గర అందుబాటులో ఉండేవి. ఇప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి twenty products nearly twenty products వచ్చేసాయి. సో ఇన్వెస్ట్మెంట్ కూడా మనం కొంచెం పెంచేసి మనం minimum eight hundred square feet showroom పెట్టాలి. సెక్యూరిటీ డిపాజిట్ లాంటివి మన దగ్గర ఉండవండి. అంటే మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత ఇన్వెస్ట్మెంట్కి మనం మెటీరియల్ ఇచ్చేస్తాం. సో షోరూమ్ అనేది మనం కంపెనీ ఫార్మాట్లో మనం షోరూమ్ చేసేసి ప్లస్ ఒక స్టాక్ పాయింట్ మినిమం వాళ్ళ రేంజ్లో ఉన్న స్టాక్ పాయింట్ పెట్టేసుకుంటే మంచి business platform business bench company అండి. ఎందుకంటే క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇప్పుడున్న మార్కెట్లో క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వడం అనేది చాలా పెద్ద సమస్య. సో మనం మనం ఎక్కడ క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కాకుండా చాలా మంచి ప్రొడక్ట్స్, క్వాలిటీ ప్రొడక్ట్స్ కస్టమర్స్కి ఇవ్వాలి. సో దాని గురించి మనం అవసరమైతే కొన్ని ప్రొడక్ట్స్ వదులుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది క్వాలిటీ లేదు అనే ఉద్దేశంతో కంపెనీ ఈ ప్రొడక్ట్ లాంచ్ చేయకుండా మంచి క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వాలనే లక్ష్యంతో చేస్తుంది. సో మనకేంటంటే మంచి మార్జిన్స్ కూడా డిసైడ్ చేసింది కంపెనీ. ఇప్పుడు ఒక డీలర్ మినిమం మంత్లీ మంచి మార్జిన్స్ ఎర్న్ చేసుకునేలాగా కంపెనీ డిసైడ్ చేసిందండి. And district district wise dealers అండి, mandal wise sub dealers. So ఏపీలో ఉన్న త్రూఅవుట్ ఇప్పటికే మన దగ్గర యాభై నుంచి అరవై షోరూమ్స్ అవైలబుల్ ఉన్నాయి, అందుబాటులో ఉన్నవి. ఇంకా కూడా మనం ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి కూడా మన business ఎక్స్పాన్షన్ చేయాలి, రీచ్ కావాలి కస్టమర్కి అనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా ఇంకా dealership ఇష్యూ చేస్తున్నాం. మండల వైజ్ కూడా dealership ఇష్యూ చేస్తున్నాం. సో ఈ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే మనకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే సబ్ డీలర్కి అయితే ఒక four to five lakhs investment, district డీలర్కి అయితే టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్లో మనం business ప్రొవైడ్ చేస్తున్నాం. business ప్రొవైడ్ చేయడంతో పాటు డిస్ట్రిక్ట్ డీలర్కి అవసరమైన ప్రమోషన్స్, అంటే మనకి ఇప్పుడు కంపెనీ సైడ్ నుంచి మనం డిజిటల్ ప్రమోషన్స్ చేస్తుంటాం, మార్కెటింగ్ పర్సన్స్ని అలాట్ చేస్తుంటాం. అంటే ఇప్పుడు ఇంకా కూడా మనం ఇంకా ప్రమోషన్స్ పెంచాలనే ఆలోచనలతో ఉన్నాం. సో ఈ ప్రమోషన్స్ అన్ని ద్వారా వచ్చిన లీడ్స్ అనుకోండి, వాళ్ళకు కావాల్సిన సపోర్ట్, టెక్నీషియన్ సపోర్ట్ అనుకోండి, అంటే ఈ ప్రొడక్ట్స్ అన్నిటికీ కావాల్సిన ఈ ప్రొడక్ట్స్ అన్ని అన్నిటికీ కావాల్సిన టెక్నికల్ మెథడ్స్ ఉంటాయి. ఈ టెక్నికల్ మెథడ్ వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు. దానికి సంబంధించి టెక్నీషియన్స్ పంపించడం కానీ, ఆ టెక్నికల్ సపోర్ట్ కానీ మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డిస్టిక్ ఏ డిస్టిక్లోనైనా డిస్టిక్ డీలర్స్ ఉన్నారు. కస్టమర్స్ కాల్ చేస్తే వాళ్ళకి సంబంధించిన షోరూమ్స్ ఉంటాయి, మా డిస్టిక్ డీలర్స్ షోరూమ్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు ప్రొడక్ట్ చెక్ చేసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, అక్కడే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా మీకు అక్కడే అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఒక ఇన్ కేస్ మీరు షోరూమ్కి వెళ్ళలేదు అనే పక్షంలో మా డీలరే కస్టమర్ దగ్గరికి వెళ్ళేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసి ఆర్డర్ తీసుకొని మీకు ఆన్ టైం ప్రొడక్ట్ సప్లై చేస్తుంటారండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆ ప్రొడక్ట్ అవైలబిలిటీ కూడా ఇప్పుడు మనకు ఇప్పుడు ఏపీకి సంబంధించి మెటీరియల్ అంతా విజయవాడ నుంచి వస్తుందండి. ఇప్పుడు మేము వేర్ హౌస్ విజువల్స్ చూపిస్తుంటాను. దాదాపు సుమారు పద్దెనిమిది వేల ఇరవై వేల స్క్వేర్ స్క్వేర్ ఫీట్ల వేర్ హౌస్ మనం మెయింటైన్ చేస్తున్నాం. సో సౌత్ ఇండియాకి company company south India north ఇండియాకి ఇక్కడ నుంచి మ్యాక్సిమం సప్లై చేస్తుంది. మనకెప్పుడు మినిమం హ్యూజ్ స్టాక్ మెయింటైన్ చేస్తుంది కంపెనీ. ఎందుకంటే స్టాక్ ఇష్యూ అనేది రావద్దు. ఎంత పెద్ద ఆర్డర్స్ వచ్చినా మనం స్టాక్ సప్లై చేసేలాగా ఉండాలనే ఉద్దేశంతో మనకు హ్యూజ్ స్టాక్ అంటే చాలా ఎక్కువ స్టాక్ మెయింటైన్ చేసేలాగా ప్లాన్ చేసి ఎంత పెద్ద ఆర్డర్స్ అయినా కూడా మనం గ్రాప్ చేసుకుంటున్నాం. ఇప్పుడు డీలర్స్ కూడా ఇన్వెస్ట్ చేసినా కూడా ఆన్ టైం మనకు డబ్బులు ఇచ్చిన వెంబడే స్టాక్ సప్లై చేసేలాగా కంపెనీ ప్లాన్ చేసింది. సో మీకు ఎవరికి business ఆపర్చునిటీ ఇంట్రెస్ట్ ఉన్నా, ఇంటీరియర్స్ అనుకోండి, హోల్సేలర్స్ అనుకోండి, అంటే ఇప్పుడు మన ప్రొడక్ట్ ఏంటంటే wholesale సప్లై కూడా చేస్తున్నాం. ప్రతి డిస్టిక్లో wholesale సప్లై కూడా ఉంది మనకి. మన కంపెనీ ప్రొడక్ట్స్ అంటే business bench కంపెనీ ప్రొడక్ట్సే ఎందుకు యూజ్ చేయాలి అనే ఒక డౌట్ ఉందండి. అంటే మన డీలర్స్కి ఎందుకు డీలర్ మన కంపెనీ ప్రొడక్ట్సే dealership తీసుకోవాలి, కస్టమర్స్కి ఎందుకు మన కంపెనీ ప్రొడక్ట్సే యూజ్ చేయాలి అనే ఒక డౌట్ వస్తుంది. దానికి ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. ఇప్పుడు మార్కెట్లో ఫోర్ ఇయర్స్ నుంచి మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో కంపెనీ డీలర్ డిస్ట్రిబ్యూటర్షిప్ ఏపీ మొత్తంకు డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకున్నాము. ఇప్పటికీ మార్కెట్లో చాలా కంపెనీస్ వచ్చినాయి, చాలా కంపెనీస్ పోయినాయి. సో ఏంటంటే క్వాలిటీ మెయింటెనెన్స్ లేకుండా, ఎథికల్ సర్వీస్ లేకుండా ఇప్పటికీ చాలా కంపెనీస్ వచ్చి వెళ్ళిపోయినాయి. కానీ మనం మాత్రం ఎవ్రీ ఇయర్ దాన్ని టర్న్ ఓవర్ చేస్తూ ఇప్పుడు కంపెనీలో టాప్ పొజిషన్లో ఉన్నాం, మనం సేల్స్లో టాప్ పొజిషన్లో ఉన్నాం. లాస్ట్ సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరాన్ని బెస్ట్ బెస్ట్ హ్యూజ్ వాల్యూమ్ ఇచ్చేసాం మనము.
సో ఇంకా ముందు ముందు మనం ఇప్పుడు ఒక ప్రోడక్ట్తో స్టార్ట్ చేసిన, సింగిల్ ప్రోడక్ట్తో స్టార్ట్ చేసిన బిజినెస్ని ఇప్పుడు ట్వంటీ ప్రొడక్ట్స్ వరకు రీచ్ అయ్యాం. ఇంకా ముందు ముందు ఇంకో వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో యాభై నుంచి వంద ప్రొడక్ట్స్, అంటే fifty to hundred products reach అవ్వడం రీచ్ అవుతూ బెస్ట్ సర్వీస్ ఇస్తూ మంచి సప్లయింగ్లో మంచి పొజిషన్లో ఉంటూ ఇంకా బెస్ట్ పొజిషన్లోకి వెళ్ళడానికి business bench కంపెనీ ఆల్రెడీ ప్లానింగ్లో ఉంది. సో ఈ business చేసే వాళ్ళకి hundred percent best platform, success hundred percent success ratio hundred percent ఉంటుంది. ప్రాఫిట్ మార్జిన్స్ కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా యూత్ కానీ ఎవరు కానీ ఈవెన్ లేడీస్ కూడా ఎంటర్ప్రీనర్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు business. ఇప్పుడు ఎగ్జిస్టింగ్లో మా దగ్గర చాలామంది లేడీస్ కూడా డిస్ట్రిబ్యూటర్షిప్, dealership తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో business చేయడానికి one of the best platform అండి. మీరు business చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తుంటాం. మీకు వచ్చి ఆఫీస్కి వస్తే ట్రైనింగ్ లాంటిది, అంటే I mean మీకు కావాల్సిన ఫ్యూచర్లో మీరు బిజినెస్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా ఆర్డర్స్ క్రాప్ చేయాలి, ఎలా చేసుకోవాలి అనే దానిపైన కూడా మేము ఇంకా మీకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటాం. మీకు this is the best biggest opportunity అండి. డీలర్ dealership కోసం మాత్రం బెస్ట్ ఆపర్చునిటీ. అంటే ఒక కంపెనీ గ్రో అయిన తర్వాత dealership కావాలంటే మళ్ళీ ఇవ్వడం కష్టం. సో ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో గ్రోయింగ్ కంపెనీలో తీసుకోవడం చాలా బెటర్ మీకు. Thank you అండి.